ఉత్తరాంధ్రుల కల్పవల్లి, కోరిన కోరికలు తీర్చే శ్రీ పైడితల్లి. ఇటువంటి గొప్ప మహిమాన్విత అమ్మవారి సిరిమాను సంబరం రేపు విజయనగరంలో జరగనుంది. ఈ సిరిమాను సంబరంకు సంబంధించి ఇప్పటికే దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు పూర్తవగా రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత సిరిమాను జాతర నిర్వహణకు సిద్ధమయ్యారు. ఇప్పుడు మనం చూస్తున్నది అమ్మవారి సిరిమాను వృక్షం. ఈ వృక్షం మనకు జిల్లాలోని తామరాపల్లిలో పూజారి కలలో కనిపించి పలానా చోట సిరిమాను ఉందని చెప్పడంతో అక్కడ ఈ సిరిమాను వృక్షాన్ని సేకరించారు. అదేవిధంగా అమ్మవారి అనువంశిక వడ్రంగులతో ఈ చెట్టును సిరిమానుగా రూపాంతరం చేయించారు. దీని మీదే సిరిమాను పూజారి ఊరేగుతూ అమ్మవారి ఆశీర్వాదాన్ని ఈ యాత్రకు వచ్చే, ఈ ఉత్సవానికి వచ్చే లక్షలాది మందికి అందిస్తారు. సిరిమాను ఉత్సవం చూసేందుకు సుమారు ఇలా రాష్ట్రం నలుమూలల నుంచి ఇరవై లక్షలకు పైగా భక్తులు వస్తారని దేవాదాయ శాఖ అంచనా వేస్తుంది. దానికి తగ్గ ఏర్పాట్లను కూడా ఇప్పటికే పూర్తి స్థాయిలో సిద్ధం చేసింది. జై పైడితల్లమ్మ తల్లి, జై జై పైడితల్లమ్మ చూడు తల్లి.